కనుక ఇన్నేళ్ల తర్వాత ఇంకా రాజకీయంగా అందరూ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. మన సొంతం గురించి ఆలోచన చేయకుండా సమాజం గురించి మనం ఆలోచన చేసుకుంటే గొప్ప వస్తుంది. వ్యక్తిగతంగా నష్టం జరగవచ్చు, లాభం జరగచ్చు, కానీ వ్యవస్థ అనేది కొద్దిగా ప్రతి ఒక్కరు సామాజిక స్పృహతో ఆలోచన చేయాలి. ఇలా కురువలు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నారు ఈ ఊర్లో, కానీ కురువలకు ఒక జాగ్రత్త జాగ కూడా ఎవరు ఇయ్యలే. మరి కురువలకు రూరల్ పోలీస్ స్టేషన్ ముందర కురువ హాస్టల్ కట్టించినాం, యాదవ హాస్టల్ కూడా కట్టింది. అక్కడ 2 సడాకులు కూడా యాదవ బిల్డింగ్ కట్టుకున్నాం. ప్లస్ ఒక మ్యారేజ్ హాల్ కూడా గవర్నమెంట్ జీవో ఇచ్చినాం, 3 కోట్ల నిధులు. గవర్నమెంట్ ప్రభుత్వ జీవో వచ్చింది, అలాట్మెంట్ అయిందంటే ఉట్టిటి అలటప్పుడు ఉండదు, తీసుకుపోయి జైలు పెడతారు ఉట్టిటి ఎట్లా ఇచ్చిన అని. దానికి అన్ని పని చేసే కొద్దీ డబ్బులు రిలీజ్ అవుతూ ఉంటాయి. మరి దాన్ని కొత్త ప్రభుత్వం వాళ్ళు చేయాలనుకున్నారు, కానీ ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు కావచ్చు. ఇయ్యాలి కాకపోతే రేపు చేస్తారు, చేయకపోతే ఏదో రోజు అవుతుంది. ఒక జీవో వచ్చిన తర్వాత మీరే మళ్ళీ చేయించుకుంటారు. రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు, గవర్నమెంట్ కొత్త ఏర్పడగానే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. అది మేమైనా వాళ్ళైనా సరే అని మార్పులు ఉంటాయి దానిలో సహజంగానే. అట్లా ఈరోజు యాదవ్లో చేసుకున్నాం. ఇక్కడ కురువల్లో కూడా మరి కురువ భవనం కావాలంటే కురువ భవనం కట్టినాం, లేదు మ్యారేజ్ కావాలంటే ఒక ఎకరం ల్యాండ్ ఇచ్చినాం. ఆ రోజు ఇచ్చి మలేషియా చెప్పి అప్పుడు మేమే మలేషియాను ఎమ్మెల్సీ కావడానికి మేమే ప్రధాన పాత్ర పోషించిన ఆ రోజు. అవును, కంపల్సరీ ఇవ్వాలి మలేషియా మనకు, యాదవ్లకు ఇచ్చారు, బ్యాలెన్సింగ్గా వీళ్ళకు కూడా ఇవ్వాలి. అప్పుడు ఎంపీగా రాజ్యసభ మెంబర్గా ఒక యాదవ్కి ఇవ్వగానే ఈయనకు కూడా ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి ఇప్పించినాం. అన్న నాకు సాయం చేయాలి, నా జిల్లాలో నాకు 50 లక్షలు ఇవ్వాలంటే కోటి రూపాయలు వస్తే 50 లక్షల రూపాయలు ఇక్కడ యాదవ్ కురువ భవనానికి ఇప్పించి ఒక ఎకరా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ప్లస్ విగ్రహం పెట్టాలంటే ఇక్కడ పెట్టినాం, అక్కడ మెయిన్ రోడ్ మీద పద్మావతి కాలనీ కూడా విగ్రహం పెట్టినాం. ఆ రోజు అన్ని అమరవీరుల విగ్రహాలన్నీ కూడా, తర్వాత మన జాతికి పుట్టినటువంటి అందరివి కూడా ఐలమ్మది, మొల్లమ్మది అందరివి పెట్టుకున్నాం. అవన్నీ ఒకటే రోజు మనం ఆవిష్కరించుకున్నాం. ఎవరి జయంతి రోజు మనం పోయి మళ్ళీ చేద్దాం అనుకున్నాం. మరి అక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఈ ఊర్లో కుర్రోళ్ళకి అందరికీ మాకు ల్యాండ్ పోయింది, మాకు ఎవరు పట్టాలు ఇవ్వలేదంటే దాదాపు 40 మందికి, 42 మందికి మంచిగా 100-200 గజాల ప్లాట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఒకటి మీరు ఆలోచన చేయాలి, మన ఊర్లో సరే డెవలప్మెంట్ గురించి అంత వదిలిపెడదాం, మన కుర్రోళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా కూడా ఈ జాతికి చేయాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత చేస్తాం. మేము చేసినాం, కొనసాగింపు అందరు చేస్తాం. ఇలా ఈ రాష్ట్రంలోనే మున్సిపాలిటీలలో గొర్రెలు ఇచ్చిన సందర్భాలు ఎక్కడ లేవు, ఎవరు ఇవ్వలే. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కూడా ఇవ్వలేదు. కానీ నేను ఇక్కడ ప్రత్యేకంగా అడిగి అడుక్కొని చాలా పేదవాళ్ళు అని చెప్పి మరి కురువలకు గొర్రెలకు గొర్రెలు ఇచ్చినాం. మరి రేపు మాపు మీ అకౌంట్లలో 3 లక్షలు కూడా ఈ గవర్నమెంట్ వేస్తానని గ్యారంటీగా ఆ 3 లక్షలు కూడా ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపు వేస్తుంది. ఫైనాన్షియల్ మంచి కాగానే ఖచ్చితంగా చేస్తుంది. ఇలా ఈ కులాలు బాగుపడాలంటే కులవృత్తులు బాగుపడాలి, కులవృత్తులు పురోగతి చెందాలా. ఈ వృత్తి మనదే. ఇలా వేల లక్షల గొర్రెలు ఆదివారం ఆదివారం ఇతర రాష్ట్రాల నుంచి వస్తాయి. మనం ఇక్కడ గొర్రెలు వేస్తే మన సంపద మనకుంటుందనే ఉద్దేశంతో వాళ్ళకి తేవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మరి కురువ యాదవులకు గొర్రెలు వస్తాయి, ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి వస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మరి రాజకీయం కూడా ఈ జిల్లాలో ఇద్దరు యాదవులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఉమ్మడి 14 జిల్లాలో 14 కాన్స్టిట్యూన్సీలో ఇద్దరు యాదవులు ఉన్నారు. మరి జనాభా ప్రకారం 85% ఉండాలి రాష్ట్రంలో. ఇలా ఎందుకు లేరు మరి జనాభా ప్రకారం? ఎందుకు రాజ్యాధికారంలో వెనుకబడి ఉండడం అనేది ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళు ఆలోచన చేయాలి. ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళు ఆ వర్గాల వాళ్ళు ముందడుగు వేసి ప్రయత్నం చేయాలి, వాళ్ళంతా వారు ప్రయత్నం చేయాలి. ఇలా రేపు మాపు 42% రిజర్వేషన్ వస్తుంది. మరి 42% రిజర్వేషన్ వచ్చినప్పుడు 42%లో కూడా సామాజికంగా అన్ని కులాలకు అన్ని పార్టీలు కూడా ప్రాధాన్యత ఇస్తారు గ్యారంటీగా. ఎందుకంటే అత్యధిక ఓట్లు ఇవే. ఇప్పుడు చదువుకున్నారు, ఒకసారి మోసం పోగలుగుతారు, 10 సార్లు మోసం పోలేరు. కంపల్సరీగా ఆ అవకాశం గ్యారంటీగా అన్ని పార్టీలు ఏ పార్టీ వచ్చినా కూడా ఈ వర్గాలను ఎవరు విస్మరించరు. సాధ్యమైనంత వరకు ఈ వర్గాలకు చేరేటువంటి ఆలోచన వస్తుంది. ఎక్కడ అవకాశం ఉన్నా గ్యారంటీ చేస్తారు. కనుక ఈరోజు మనం దొడ్డి కొమురయ్య గారిని స్మరించుకుంటూ మరి ఇప్పుడు ఆ రోజు ఇచ్చినటువంటి 1 ఎకరు ఆ 50 లక్షలు అది మరి ఆ రోజు ఎలక్షన్ కోడ్ వల్ల మనం పని ప్రారంభం చేయలేకపోయినాం. నేను నన్ను చేయమని చెప్పి నువ్వు చేయమని లేదు లేదు నువ్వు వచ్చిన తర్వాత చేస్తా అని చెప్పి ఆ రోజు నేను రిజెక్ట్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు 50 లక్షలు చేస్తే ఇంకా అవసరం అనుకుంటే ఎమ్మెల్యే గారు కూడా మరి దానికి నిధులు ఖచ్చితంగా ఇస్తారు. మరి ఈరోజు ముడా అనేది ఉన్నందుకే మనకు కొన్ని నిధులు ఉన్నాయి. ముడా అనేది లేకపోయింటే వాళ్ళు ఇప్పుడు అప్పుడు ఏర్పాటు చేస్తున్నారు అనుకో, ఇప్పుడు ఆ ఏర్పాటు చేస్తే అయ్యే వరకు 2 సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు ఏర్పాటు చేసినందుకు గవర్నమెంట్ పోయే డబ్బులు ఇక్కడ ఆగిపోయినాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి. మనం ఎక్కడో ఒకడో ఏదో రోడ్డుకో లేకపోతే చౌరస్తాలో ఏదో ఒక పని చేసుకోవడానికి రాజకీయ పదవులే కాకుండా ఆర్థికంగా మన పైసలు మనం ఇక్కడ ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఒక అవకాశం అని దక్కింది. మరి ఖచ్చితంగా మా వంతు గవర్నమెంట్ ఉంటుంటాయి పోతుంటాయి. గవర్నమెంట్ ఎప్పుడు శాస్త్రం ఏ ప్రభుత్వం ఉండదు, మారుతుంటుంది. పబ్లిక్ కోరుకుంటారు, మార్పులు కోరుకుంటున్నారు. ఎవరున్నా ఎవరు చేసినా ఖచ్చితంగా మేము తెలంగాణ ఉద్యమంలో దొడ్డి కొమరయ్యని స్ఫూర్తిగా తీసుకొని, చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని, కొమరం భీముని స్ఫూర్తిగా తీసుకొని, సర్వాయి పాపన్నని స్ఫూర్తిగా తీసుకొని, పండుగ సాయన్నను గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు మరి మహబూబ్నగర్లో మమ్మల్ని జైల్లో పెట్టిన, హైదరాబాద్లో జైల్లో ఉన్నా ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళు కూడా మా మీద పెద్ద త్యాగాలు కాదు జైల్లో ఉండడం, చచ్చిపోయిన వాళ్ళు ఇంకా చాలా గొప్ప త్యాగాలు. కనుక వాళ్ళ త్యాగాలకు అనుగుణంగా పనిచేయాలనే ఉన్నాం. ఎక్కడ ఏ పదవిలో ఉన్నా ఎక్కడున్నా కూడా మా వంతు చాలా తోచిన సహాయము ఈ పేద వర్గాలకు ఖచ్చితంగా ఉంటాయి. ఆ రోజు ఎదురే వాళ్ళకి చెప్పిన నేను, నీళ్లకు బిందెలు పట్టుకొని దూరం పోతుంది, అన్ని వస్తాయి, మీ పక్కనే బస్సు వస్తుంది ఊరికి, మీ ఊర్లో బస్సు ఎక్కించుకొని ఉద్యోగాలు చేయడానికి పోతుంది అంటే నవ్వీరు, మా ఊరికి బస్సు ఎందుకు వస్తుంది సార్, ఇక్కడ ఏమొస్తుంది అని చెప్పి. మరి అమరావతి ఇండస్ట్రీ తెచ్చినప్పుడు చాలా మంది వ్యతిరేకించారు. మరి ఆ రోజు ఉన్న భూములు కూడా మీ ఇక్కడి భూములే, 90% ఓన్లీ ఇతర భూములే. పక్కన రోడ్ అవతల పట్ట భూములకు 3 లక్షల రూపాయలు ఇప్పిస్తే గవర్నమెంట్ భూమికి 12 లక్షలు ఇప్పించినాను. సొంత భూమికి 3 లక్షలు ఇప్పిస్తే గవర్నమెంట్ భూమి ఉట్టిగా తీసుకుంటారు, లేకపోతే.